So hello everyone, once again welcome back. ఈరోజు మనము ఏపీకి సంబంధించి కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామినేషన్ ఎవరైతే రాశారో ఆ అభ్యర్థులందరూ కూడా మరి స్కోర్ కార్డ్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. నిన్నటి రోజున రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైతే పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ రాసున్నారో అలాంటి అభ్యర్థులందరూ కూడా మీ యొక్క స్కోర్ కార్డ్ అనేది అఫీషియల్ వెబ్సైట్ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. మరి దానికి సంబంధించినటువంటి డీటెయిల్ కనుక తీసుకున్నట్టయితే మనకు అఫీషియల్గా వచ్చినటువంటి ప్రెస్ నోట్ నుంచి మొత్తం రాసినటువంటి అభ్యర్థులు 37,600 మంది రాశారు. సో 37,600 మెంబర్స్ ఎగ్జామ్ రాస్తే దానిలో మొత్తం ఎంతమంది క్వాలిఫై అయి ఉన్నారు అనేది చూసుకున్నట్టయితే 33,921 మంది మనకు క్వాలిఫై కావడం అనేది జరిగిందనమాట. సో దీనికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే సో చూడండి, అంటే ఏ ఏ డిస్టిక్ నుంచి ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది మనం కనుక చూసుకుంటే విశాఖపట్నం నుంచి చూసుకున్న, కాకినాడ, గుంటూరు, కర్నూలు, తిరుపతి రీజియన్ నుంచి తీసుకున్నట్టయితే ఎంతమంది అపియర్ అయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు కూడా మీరు చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మరి ఫైనల్గా సెలక్షన్ లిస్ట్ ఏదైతే ఉంటుందో అది త్వరలో రాబోతూ ఉంది. మరి అబ్జెక్షన్స్ ఎవరికైనా OMR షీట్లో అంటే మీరు పెట్టినటువంటి ఆన్సర్స్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ కనుక అనిపించినట్టయితే మీరు 1000 రూపీస్ పే చేసి మీరు అబ్జెక్షన్ అనేది రైజ్ చేసుకోవచ్చు. అది ఎప్పటి నుంచి మనం రైజ్ చేసుకోవచ్చు అనేది చూసుకున్నట్టయితే మనకు 10వ తేదీ నుంచి మనకు 12వ తేదీ వరకు, అంటే 12వ తేదీ వరకు మీకు అవకాశం అనేది ఉంటుంది. ఒక్క క్వశ్చన్కి మాత్రము ఆప్షన్స్ మనకు డిఫరెంట్గా అబ్జెక్షన్స్ పెట్టినప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఆ క్వశ్చన్స్ మీకు ఇక్కడ చూడొచ్చు. సెట్ ఏ తీసుకుంటే 108వ ప్రశ్నకి రెండో ఆప్షన్ కానీ, ఫోర్త్ ఆప్షన్ కానీ, నాలుగో ఆప్షన్ కానీ పెట్టచ్చు అని చెప్పి ఇచ్చారనమాట. సో కాబట్టి ఫైనల్ రిజల్ట్ అయితే కాదు, ఇది జస్ట్ మెయిన్ ఎగ్జామినేషన్ యొక్క స్కోర్ మాత్రమే ఇవ్వడం జరిగింది. కాబట్టి మన అభ్యర్థులు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో అటు ఏపీ, ఓకే, సో ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు, సో తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా ఒకవేళ ఎవరన్నా రాసున్నట్టయితే అందరూ కూడా మీ యొక్క స్కోర్ కార్డ్ చెక్ చేసుకుని మరి ఫైనల్ ఏదైతే లిస్ట్ ఉంటుందో దాంట్లో మీ యొక్క ప్లేస్ ఉంటుందని చెప్పి ఆశిస్తూ, సో మీరు మంచి పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. సో thank you guys. మీరు మంచి పాజిటివ్ యాటిట్యూడ్తో ఉన్నట్టయితే ఇది కాదు ఏ జాబ్ అయినా మీరు కొట్టచ్చు.